హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. వెదర్ చాలా బాగుంది కదండి, ప్రశాంతంగా ఉంటుంది, టెన్షన్స్ అన్నీ మర్చిపోవచ్చు అనమాట. అనారోగ్యంగా ఉన్న వాళ్ళు ఏమో కానివ్వండి, వెనక ఉంటామే మనం పట్టుకోవడానికి చేయడానికి, అటు ఇటు తిరగలేక పొద్దున్నెళ్తే సాయంత్రం వరకు ఇదేనండి మనకి. అటు తిప్పి ఇటు తిప్పి పైకెళ్ళి కిందకొచ్చి ఎన్నిసార్లు తిరుగుతామండి బాబు. వాళ్ళతో పాటు మనం కూడా పేషెంట్స్ అయిపోతాము, అవునా కాదా? మీరు కూడా వెళ్ళారా ఎయిమ్స్ హాస్పిటల్కి? రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. ఏంటంటే పేషెంట్స్ చాలామంది ఉంటారండి, మనం కూడా అర్థం చేసుకోవాలి కాబట్టి పర్లేదులేండి, ఏం చేస్తాం ఇంకా. ఓపీ 10 రూపాయలు, బ్లడ్ టెస్ట్లకి వాటికి సగానికి సగం తగ్గిద్ది. హాస్పిటల్ మాత్రం సూపర్గా ఉంటుందండి, లోపల కానీ బయట కానీ వెదర్ కానీ అసలు చాలా బాగుంటుంది, రిలాక్స్గా ఉంటుంది. మనం టెన్షన్స్లో తిరుగుతాం కాబట్టి ఆ వెదర్ చూసేటప్పటికి ఉన్న టెన్షన్ కూడా పోయిద్దనమాట. వస్తూ వస్తూ దారిలోనే అక్కడ పార్క్ కూడా ఉంది. పార్క్ అయితే బాగుంది, బయట నుంచి లోపలికైతే వెళ్ళలేదు. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.